హలో గాయ్స్, ఇక్కడైతే ఫుల్ వర్షం పడుతుంది. ఇందులో ఈ వాటర్లో ఫుల్ ఫ్లో అవుతుంటే మా బాబు పడవలు కూడా వదిలాడు. వాడు వదిలేటప్పుడు నేను లేననమాట, మా ఆయన చేసి ఇచ్చాడు. ఆ తర్వాత టిఫిన్కి అయితే నేను ఈ విధంగా దోశలు, చిన్న చిన్న దోశలు వేసాను. మా బాబు అయితే ఎంత క్యూట్గా అడుగుతాడో, అమ్మ నాకు చిన్న చిన్నవి వేయమ్మా అంటాడు. వాడి కోసం అయితే ఇలా చిన్న చిన్న దోశలు వేసాను. ఇవైతే రవ్వ దోశలు, చాలా బాగా క్రిస్పీగా చాలా సాఫ్ట్గా పిల్లలు తినడానికి బాగా ఇష్టపడతారు. ఆ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి వెజ్ బిర్యానీ అలాగే ఆలు కర్రీ అయితే చేశాను. మార్నింగే చేసి పెట్టేస్తే నాకు ఆఫ్టర్నూన్ కూడా ఇంకా చేసుకోవాల్సిన పని లేదనమాట, ఇంకా నాకు సరిపోతుంది. అలాగే స్నాక్స్కి దానిమ్మ గింజలు అలాగే జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష వేసాను అనమాట. బ్రహ్మణి అయితే స్కూల్కి రెడీ అయ్యి వ్యాన్లో వెళ్ళిపోతుంది. బ్రహ్మణికి ఈరోజు స్కూల్ వాళ్ళు సినిమాకి అయితే తీసుకెళ్తున్నారు. బ్రహ్మణికి నిన్ననే ఇచ్చారు uniform, white shirt blue skirt. చాలా బాగుంది, కానీ వీక్ అంతా అదే యూనిఫామ్ అనమాట. నెక్స్ట్ అయాన్ స్కూల్కి బయలుదేరుతున్నాడు. వాడైతే 2 డేస్ నుంచి పెద్దగా విసిగించట్లేదు, సైలెంట్గా వెళ్తున్నాడు. కానీ వాడికి నాకు ఒక అగ్రిమెంట్ ఉందన్నమాట. వాడి కోసం నేను ప్రతిరోజు ఒక స్పెషల్ చేయాలంట, వాడి కోసం ఏది అడిగితే అది చేయాలంట, అలాగైతేనే వెళ్తాడంట స్కూల్కి. కామెడీ కాకపోతే నేను suratలో లేనట్టుగా ఇంటి దగ్గర నుంచి బ్యాంగిల్స్ తెచ్చుకున్నాను. యాక్చువల్గా మ్యారేజ్ అయినాక మనము ప్లాస్టిక్వి పెద్దగా వేసుకోం కదా గాజులు. ఇక్కడైతే ఎక్కువ నేను చూసిన 2-3 షాపులలో ప్లాస్టిక్వే ఎక్కువ ఉన్నాయి. ఇలా నాకు అంటే ఈ టైప్వి నేను ఎక్కువ వాడుతూ ఉంటాను. మ్యారేజ్ అయినప్పటి నుంచి అయితే ఇలాంటివి అయితే తీసుకుంటుంటా. అయితే అవైతే ఇక్కడ లేవు. ప్లస్ నాకు అంటే నేను వెళ్ళిన షాపులలో లేవు, మామూలుగా ఎక్కడికైనా ఇంకాస్త టౌన్కి లోపలికి వెళ్తే ఉంటాయేమో. సో నేనైతే ఇలాంటివి అయితే వాడుతూ ఉంటాను అన్నమాట. కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయి గాజులు, విరిగిపోకుండా. లాస్ట్ వీక్ పాపకు బ్యాగ్ కొనడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండినాయన్నమాట. అది వ్లాగ్ కూడా పెట్టాను ఆ వీడియో. అక్కడ గాజు టైప్వి కూడా కనిపించాయి. ఓ పర్వాలేదు ఇక్కడ కూడా ఉన్నాయి తీసుకోవచ్చు అనుకున్నా. కానీ నేను అంటే ఇక్కడ రేటు లేకపోతే మనకు నచ్చినవి ఉంటాయా లేదో అన్నట్టుగా మనం వెళ్తుంటాం కదా మన సైడు రెగ్యులర్గా షాప్కి, అక్కడికి వెళ్ళి నేనైతే ఇవి తీసుకున్నాను. నార్మల్గా ఊర్లేకి గాజులు అమ్మే వాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళ దగ్గర ఇవి సెట్ అయితే తీసుకున్నా. ఇవి తదేకంగా మనం చూసినట్లయితే కళ్ళు తిరుగుతాయి, అంటే బ్లాక్ అండ్ వైట్ కొంచెం బ్లర్గా ఒక విధమైన ఫీలింగ్ కలుగుతుంది అనమాట. సర్లే బాగున్నాయి కదా డిఫరెంట్గా తీసుకున్నా. బ్రహ్మణి అయితే స్కూల్ నుంచి వచ్చేస్తుంది. అలాగే బ్రహ్మణి ఈరోజు మూవీకి వెళ్తుందని చెప్పాను కదా. మూవీ నేమ్ వచ్చేసి సితారే జమీన్ పర్. ఈ మూవీ చాలా లాంగ్వేజెస్లో అయితే రిలీజ్ అయింది. అమీర్ ఖాన్ మూవీ. యాక్చువల్గా అమీర్ ఖాన్ మూవీ నేను ఇంతకుముందు చూసింది ఏంటంటే దంగల్ అనమాట.
అంటే ఇద్దరు పిల్లలకి వాళ్ళ పిల్లలకి కుస్తీ నేర్పిస్తారు కదా, అది చూశాను. నెక్స్ట్ ఇప్పుడు అమీర్ ఖాన్ బ్రహ్మణి వెళ్తుంది కదా మూవీ, అంటే ట్రైలర్ చూశాను అనమాట. కొంచెం కామెడీగా ఉన్నట్టుంది మూవీ. బ్రహ్మణిని అయితే స్కూల్ వాళ్ళు తీసుకెళ్లారు. అలాగే బ్రహ్మణి ఎలా ఉంది అని అడుగుతుంటే తను అదొక విధమైన ఎక్స్ప్రెషన్ పెడుతుంది అనమాట, పొమ్మ అన్నట్టుగా. మూవీ ఎలాగుంది అంటే అదొక ఎక్స్ప్రెషన్ పెట్టిపోతుంది. ఇక్కడ హోంవర్క్ అయితే చేస్తున్నాను. హోంవర్క్ చేర్చుకున్నప్పుడు మమ్మల్ని చూడాలి, కొట్టుకోవడం ఒక్కటి తక్కువ మేమిద్దరం అన్నట్టుంటుంది. పాప వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కి అయాన్ వస్తాడు, బాబు వస్తాడనమాట. వాడు వచ్చేటప్పుడు చూడండి బ్రహ్మణి ఎంత బాగా కనుక్కుంటుందో, వాడు కిక్ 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 అని సౌండ్ వస్తుంది.
మమ్మీ అక్కేది? అక్కేది?
అక్క సినిమాకు పోకుండా వచ్చేసింది తొందరగా. పాపం నువ్వు ఏడ్చావని పొద్దున. ఎందుకు ఏడ్చావురా పొద్దున?
మమ్మీ ఈరోజు బస్సులో అత్త తోకతే తక్కుతున్నారు వచ్చేటప్పుడు.
జోకులా? ఏ జోకులు చెప్పుకున్నారు?
అయ్యే.
హోంవర్క్ అయ్యాక బ్రహ్మణికి ఆయిల్ పెట్టి అయితే జడ వేస్తున్నాను. జడ వేసే ముందర నేను తీసిన బ్రహ్మణి రబ్బర్ బ్యాండ్లు ఎక్కడ పెట్టానో మర్చిపోయాను. అసలు ఎక్కడ వెతికినా లేవు అవి. మళ్ళీ లాస్ట్ ఈవినింగ్ బ్రహ్మణి బాక్స్ చెక్ చేస్తున్నాను అనమాట, పెన్సిల్స్ అవన్నీ ఉన్నాయా లేదా అన్నట్టుగా. అవి చెక్ చేసేటప్పుడు ఆ బాక్స్లో ఉన్నాయి ఆ రెండు పింక్ కలర్ రబ్బర్ బ్యాండ్లు. అరే నేను దీంట్లో పెట్టాను అనుకున్నా. యాక్చువల్గా మామ్స్ అందరూ ఇలాగే మర్చిపోతుంటారేమో రబ్బర్ బ్యాండ్లు కదా. ఓకే గాయ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.